హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పెనుగొండలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో
మహామంత్రిగా పనిచేసిన తిమ్మరసు ఆయన సమాధి అనమాట. ఇది మన వెనకాల కనపడుతున్నది. పెనుగొండలో కొండకెళ్లే దారిలో ఉంటది.
రీసెంట్గా వీరసింహారెడ్డి షూటింగ్ కూడా ఇక్కడ జరిగిందనమాట. ఆ సినిమాలో చూసుకుంటే మనకి ఇది లొకేషన్ కనిపిస్తుంది, సమాధి లొకేషన్. రండి ఒకసారి దగ్గరికి వెళ్ళేసి సమాధి ఎలా ఉందో చూద్దాము రండి.
తిమ్మరసు రాజద్రోహం చేశాడని శ్రీకృష్ణదేవరాయలు బంధించిన బందీఖానా కూడా మనం పెనుగొండలోనే చూడొచ్చు. తిమ్మరసు గారు పద్నాలుగు వందల అరవై ఒకటిలో డిసెంబర్ ముప్పై ఒకటిన మచిలీపట్నంలో జన్మించారు తిమ్మరసు గారు.
ప్రస్తుతానికి తిమ్మరసు గారి సమాధి మందుబాబుల అడ్డాగా మారింది పెనుగొండలో. చూడొచ్చు సమాధి ఎలా ఉంది అనేది.
పదహైదు వందల ముప్పై నాలుగులో తిమ్మరసు గారు మన పెనుగొండలో మరణించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు కొండ పక్కనే తిమ్మరసు గారిని సమాధి చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, అలాగే ఎదురుగా అయితే ఇంకో సమాధి అయితే ఉంటుంది.
ఈ సమాధికి రెండు కథలైతే ఉన్నాయి. మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది, వెళ్ళి చూడొచ్చు.
గుర్రపు సమాధి అనమాట. ఆయన
ఆ గుర్రం అంటే ఆయనకి ఎంతో ఇష్టమంట.
ఆ గుర్రాన్ని కూడా ఆయనకి ఎదురుగానే సమాధి చేశారని చరిత్ర అయితే చెబుతుంది ఫ్రెండ్స్.